నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ మార్చి పన్నెండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు మొత్తం చెక్ చేసి యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా ఇటు మూడు రాష్ట్రాలకు చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపుతా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి సంపత్, అన్నది ఊరు వచ్చేసి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. నేను ఈ వెహికల్ వచ్చేసి యూట్యూబ్ లో ఫోర్ డేస్ అయింది యూట్యూబ్ లో పెట్టి. అన్న వాళ్ళైతే నా యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. ఈ రోజు పన్నెండో తారీఖు ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళైతే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తా పంపిస్తా ఉన్నాను. ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా నేను అన్న వాళ్ళ దగ్గరుండి ఏ ఇంచి నేను కంటైనర్ అయితే పంపిస్తా పంపిస్తా ఉన్నాను. సీట్ కవర్, ఫ్లోరింగ్, బ్లోవర్ కానేసు, ఆండ్రాయిడ్, స్టీరింగ్ కవరు ఇలాంటి మొత్తం ఏపిచ్చి నేను కంటైనర్ అయితే పంపిస్తాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను యాక్సరీస్ మొత్తం దగ్గరుండి వేయించి నేను పంపిస్తా ఉంటాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలో అన్న అన్న వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చేసి నేను Honda Amaze VX రెండు వేల పదహారు సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. గేర్లు వచ్చేసి ఆటోమేటిక్ పెట్రోల్ వర్షన్, రెండు వేల పదహారు సింగిల్ ఓనర్. టైర్లు వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఫ్రంట్ లో. బ్యాక్ వచ్చేసి థర్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్యూజ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. రీడింగ్ వచ్చేసి నలభై మూడు వేలు. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. Non accident vehicle. Front bonnet కానించి డోర్లు కానీ డిక్లు కానీ కింద కానీ ఎక్కడే కానీ కొద్ది కూడా రస్టింగ్ అని లేదు. మొత్తం కంపెనీ బేస్డ్, కంపెనీ డోర్లు ఆప్రాన్స్ మొత్తం కంపెనీ బేస్డ్, డోర్లు ఆప్రాన్స్ మొత్తం కంపెనీ బేస్డ్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అని లేదు. నేను ప్రతి ఒక్కటి ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి కొద్దిగా లేట్ అయినా కానీ నేను మొత్తం మన యూట్యూబ్ మన యూట్యూబ్ లో పెట్టే వీడియో కూడా మన యూట్యూబ్ లో పెట్టే వెహికల్స్ అన్ని నేను మొత్తం చెక్ చేసి మొత్తం నాకు యూట్యూబ్ లో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ వెహికల్ నాకు నచ్చింది, అందుకే నేను యూట్యూబ్ లో అయితే పెట్టాను. మా యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళైతే వెహికల్ అయితే తీసేసినారు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి Honda Amaze VX రెండు వేల పదహారు సింగిల్ ఓనర్, ఒక్కొక్క ఇన్సూరెన్స్ కూడా ఉంది. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్, రీడింగ్ వచ్చేసి నలభై మూడు వేలు, కలర్ వచ్చి cherry colour, automatic petrol version. Price అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలకైతే అన్న వాళ్ళైతే వెహికల్ అయితే తీసేస్తున్నారు. ఈ రోజు మార్చి పన్నెండో తారీఖు కంటైనర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి నేను దగ్గరుండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. ఒకసారి క్వాలిటీ కూడా నేను చూపిస్తాను చూడండి. అన్న వాళ్ళకి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా ఏమేం చేయించినా అనేది కూడా మీకు ఐడియా వస్తుంది. క్వాలిటీ కూడా మీకు తెలిసిపోతుంది. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ దగ్గర కనిపించే నెంబర్ ఫోన్ చేసినా అంటే నేను ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా అన్న వాళ్ళకి ఏమేమి ఇచ్చినా కూడా నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను ఇంజన్ చూపిస్తాను చూడండి. క్వాలిటీ క్వాలిటీ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతాను, మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెడతాను. ఎందుకంటే నాకు ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తాను. నేను ఇక్కడ ఢిల్లీలో నా సొంత బళ్ళు అంటే అది సొంత బళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తా ఉన్నాను.
మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. ఆప్రాన్స్ ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి. నాలుగు power window, power steering, central lock system, A C, music player ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. ఈ blue light, chromes, seat covers, Android ఇవన్నీ నేను దగ్గరుండి అన్న వాళ్ళకైతే వేయించినాను. నలభై మూడు వేల reading. Steering cover steering cover ఒకటి బ్యాలెన్స్ ఉంది, ఇక్కడ పెట్టినాము. అది ఒకటి వేయించాలా ఇప్పుడు. Chromes, handle chromes, lower garnish. Step వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. Honda Amaze VX ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు స్టెప్ని టైర్.